దేవుడు నిన్ను ఉద్ధరించాలంటే, దేవుడు మనల్ని ఉద్ధరించాలంటే, దేవునితో మనం ఉండాలి అంటే, ఆయన ఉండే స్థలానికి పోవాలి అంటే, ఆయన ఉన్నాడని లోకంలో రుజువు కాబడాలి అంటే, నీవు నేను మనం చేయాల్సిన మొట్టమొదటి పని మన బలిపీఠాలు బాగు చేయాలి. స్తోత్రం చెప్పండి. ఏం చేయాలి? దేవునితో సంబంధం నీకుందో లేదో తెలుసుకోవడానికి ఇది ఒక స్కానర్ అనమాట. జాగ్రత్తగా వినండి. ఒక మూడు మాటలు చెప్పి ముగిచ్చేస్తాను నేను. దయచేసి గమనించి, నువ్వు మంచిదానివో మంచిదానివి కాదో, నువ్వు మంచోడువో మంచోడువు కాదో, ఇంకా ప్రార్థన పర్రాలువో ప్రార్థన పర్రాలు కాదో, దేవునితో సంబంధం ఉందో లేదో, బలిపీఠం బాగుందో లేదో తెలియాలి అంటే ఈ సందర్భాన్ని బట్టి స్కాన్ చేయండి. ఇది మీకు మీరుగా అన్వయించుకోండి, ఒక ప్రశ్నార్థకంగా ఉంచండి. స్తోత్రం, స్తోత్రం. బలిపీఠం ఏమవ్వాలా చెప్పండి? బాగు చేయాల. పాడైన దానిని బాగు చేయాల, చెదిరిపోయిన దాన్ని సరి చేయాల, ఎలగని దాన్ని ఎలిగించాల, పని చేయని దాన్ని పని చేసేటట్లు సిద్ధపరచాల. దానికి స్తోత్రం. బలిపీఠం మనకేమి నేర్పిస్తుందో తెలుసా? ప్రభుతో సహవాసం. చెప్పండి కొంచెం బిగ్గరగా. బలిపీఠం ఏం చెప్తుంది? బలిపీఠం ఏం చెప్తుంది? ప్రభువుతో సహవాసం. జాగ్రత్తగా వినండి, అదే మొదటి పాయింట్. బలిపీఠం బాగుందో లేదో అందరూ తెలుసుకోవాలి. నేను దైవజనుడిగా ఎరిగి వాక్యం అనే వెలుగు దగ్గర నిలబడి మీ అందరితో చెప్తున్నాను, ఈ నెలలో ఎక్కువ సువార్త చేసే, తక్కువ ప్రార్థన చేసే. ఎక్కువ సువార్త చేసే, నాకు తెలుసు నేను ప్రభుతో గడిపింది చాలా తక్కువ. సువార్తకి వెళ్ళాను, కూటాలే పెట్టాను, కూడికల్లో పాల్గొన్నాను, గృహాలు దర్శించాను, సంఘాల్లో ప్రవేశించాను, ప్రభు వాక్యాన్ని ప్రచురించాను, ప్రభు గొప్పతనాన్ని చెప్పాను, ప్రభు ప్రేమను ప్రజల మధ్యలో తీసుకువెళ్ళాను, ప్రజలందరినీ సిలువ దగ్గర తీసుకొచ్చాను. కానీ నేను చెప్తున్నాను, సిగ్గుపడక భయపడక ప్రభు దగ్గర మోకాళ్ళేసి గంటల గంటలు ప్రార్థన చేసే అనుభవంలో నేను ఈ నెలలో చేసిన ప్రార్థన తక్కువ, నాకు తెలుసు. అలాగని ప్రార్థన లేకుండా లేను.
లేవకుండా లేను, వాక్యం వినకుండా చదవకుండా లేను. జాగ్రత్త వినండి. ఇప్పుడు బైబిల్ నాకు కూడా చెప్తుంది, నీ బలిపీఠం సరి చేసుకో అని. స్తోత్రం చెప్పండి. కొంచెం మిగర్రగా కొంచెం సరి చేయబడాలి మనం. ప్రభుతో సహవాసం ఎలా ఉంది? ప్రభుతో సహవాసం ఎలా ఉంది? ప్రభుతో సహవాసం లేదు అంటే వినాలా? ప్రభు దగ్గరకు నువ్వు రాలేదు అంటే, ప్రభు వైపు చేతులు ఎత్తలేదు అంటే, ఆయన మనసు తెలుసుకోవడానికి ఎర్లీ మార్నింగ్ నువ్వు బైబిల్ విప్పలేదు అంటే, ఆయన దగ్గర కన్నీళ్లు రాల్చలేదు అంటే, ఉపవాసం ఉండడానికి ప్రేరణ కలగలేదు అంటే, నోరు తెరిచి ఎవరికి సువార్త చెప్పకుండా మౌనంగా ఉంటున్నావు అంటే, దేవుని సేవకులతో సంఘంతో నడవటం లేదు అంటే, నీ బలిపీఠం పాడైపోయింది, నీ బలిపీఠం చల్లారిపోయింది. ప్రభుతో సహవాసం చేయటంలో ఎక్కడో వెనకబడిపోయావు, వెనకబడిపోయాం, ఎక్కడో వెనకబడిపోయామంటే అర్థం లోకంతో కలిసాము అని, లోకానికి దగ్గరయ్యామని, లోక విషయాల్లో తలదూరుస్తున్నామని, లోక సంబంధమైన వాటి మీద ధ్యాస పెరిగింది అని, లోక సంబంధమైన మన హృదయాన్ని ఆవరించినాయి అని, లోకంలో ఉన్న ఏదో ఒక ఆత్మ అదృశ్యమైన చీకటి శక్తి, దాని ప్రభావం, దాని నీడ, దాని ప్రేరణ, దాని స్పర్శ నీ నా బలిపీఠాల మీద ఛాయలు కనబడుతున్నాయని, ఛాయలు కనబడుతున్నాయని. ప్రియులారా, దయచేసి గమనించండి. ఇప్పుడు ఆలోచన చేయండి, మీ బలిపీఠాలు బాగున్నాయో లేవో, నీ ప్రార్థన స్థాయి పెరిగిందో లేదో, నువ్వు ప్రభుతో మాట్లాడే విధానం తగ్గిందో లేదో, ప్రభు మీద నీ ఆధ్యాత్మిక తృష్ణ, నీ ఆధ్యాత్మిక తృష్ణ పెనవేసుకుని ఉందో పతనమైపోయిందో ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. మిమ్మల్ని మీరు తూకం వేసుకోండి ఉదయకాల సమయంలో. స్తోత్రం చెప్పండి కొంచెం బిగ్గరగా.